కామారెడ్డి బీఆర్ఎస్లో ఊహించని పరిణామం చోటు చేసుకుంది. పార్టీలో ముఖ్య నాయకులుగా కొనసాగుతున్న ఐదుగురిని సస్పెండ్ చేస్తూ కామారెడ్డి పట్టణ అధ్యక్షుడు ప్రభాకర్ రెడ్డి ఒక ప్రకటన విడుదల చేశారు. మాజీ మున్సిపల్ చైర్మన్ నిట్టు జాహ్నవి, తండ్రి నిట్టు వేణుగోపాలరావు, బాబాయ్ నిట్టు కృష్ణమోహన్ రావు, దేవునిపల్లి మాజీ సర్పంచ్ నిట్టు వెంకట్రావు, నాయకులు ముప్పరపు ఆనంద్, ముదాం నవీన్లను పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. గత ఎంపీ ఎన్నికల్లో పార్టీకి దూరంగా ఉంటూ బహిరంగంగానే బీజేపీకి మద్దతు తెలపడంతో పాటు బీజేపీ తరపున ప్రచారం నిర్వహించినందుకు పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నట్లు ప్రకటనలో పేర్కొన్నారు. ప్రస్తుతం ఈ అంశం కామారెడ్డి జిల్లాలో చర్చనీయాంశంగా మారింది. గత అసెంబ్లీ ఎన్నికలకు ముందు పార్టీలో మున్సిపల్ చైర్మన్ కు మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్ మధ్య వివాదం నడుస్తుందన్న ప్రచారం సాగింది. అయితే కామారెడ్డి నుంచి మాజీ సీఎం KCR పోటీ నేపథ్యంలో గ్రూపు రాజకీయాలకు స్వస్తి పలుకుతూ అందరినీ ఏకతాటిపైకి తెచ్చిన పార్టీలో గ్రూపు రాజకీయాలు మరోసారి బహిర్గతం కావడంతో పార్టీ నుంచి కొందరిని సస్పెండ్ చేశారు. అసెంబ్లీ ఎన్నికల తర్వాత Congress పార్టీ అధికారంలోకి రావడంతో Congress నాయకులు మున్సిపల్ పీఠంపై కన్నేశారు. మున్సిపల్ చైర్మన్ గా వేణుగోపాల్ కూతురు జాహ్నవి ఉండటం, అప్పటికే పార్టీలో గ్రూపులు ఉండటంతో బీఆర్ఎస్ కౌన్సిలర్లు బహిరంగంగానే Congress కు మద్దతు పలికారు. దాంతో వేణుగోపాల్ టార్గెట్ గా బీఆర్ఎస్ ముఖ్య నాయకులు Congress కు మద్దతు పలికారని మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్ కనుసన్నల్లోనే ఇదంతా జరిగిందని గతంలో నిట్టు వేణుగోపాలరావు మీడియా ముఖంగా ఆరోపణలు చేశారు. తాను బీఆర్ఎస్లోనే కొనసాగుతున్నానని తెలిపినా పార్టీ ఆయన వర్గానికి అంతగా ప్రాముఖ్యత ఇవ్వలేదు. శుక్రవారం బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడి విషయంలో పార్టీ నాయకుల నిరసన కార్యక్రమంలో నిట్టు వేణుగోపాలరావు ప్రత్యక్షం కావటం, సాయంత్రం లోపు ఆయనను, ఆయన వర్గాన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయటం ఆశ్చర్యానికి గురిచేసింది. పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీకి మద్దతుగా ప్రచారం నిర్వహించారన్న కారణంతో పార్టీ నుంచి ఎన్నికలు ముగిసిన ఇన్నాళ్లకు సస్పెండ్ చేయటం వెనుక కారణాలు ఏంటన్న చర్చ సాగుతోంది. పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తే ఇంతకాలం వేచి చూసే ధోరణి ఎందుకు అవలంబించారన్న ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. అయితే రాత్రి వరకు కూడా సస్పెండ్ అయిన నాయకుల నుంచి ఇంకా ఎలాంటి స్పందన రాలేదు. పార్టీ సస్పెన్షన్పై నాయకుల స్పందనపై నియోజకవర్గంలో చర్చ కొనసాగుతోంది.